జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెడుతూ ఇచ్చిన హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు ఇప్పుడున్న ప్రభుత్వం అంటూ కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా uria కొరత కూడా ఉంది చాలా రైతులకంటూ కూడా చెప్పడం జరిగింది. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్పై అసలు ఎంతవరకు నిజం ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కామెంట్స్ చేశారో ఇప్పుడున్న ప్రభుత్వం మీద కానివ్వండి, వాళ్ళు ఇచ్చిన హామీల మీద కూడా అసలు ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేరలేదు, uria కొరత కూడా చాలా ఉంది అంటూ కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అతను చేసిన కామెంట్స్ ఎంతవరకు నిజం?
అంటే పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీలు ఓడిపోయిన తర్వాత ఇవాళ స్క్రీన్ మీదకి వచ్చాడు. ఈరోజే ప్రెస్ మీట్ పెట్టాడు. అంటే ఇన్నాళ్ళు ముఖం చాటేసిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ ముఖం ఎందుకు చూపించాడు? ఎక్కడ వాళ్ళ యొక్క సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఆ సభ ప్రజల్లోకి వెళ్ళొద్దని ముందే టన్నుల టన్నుల బురద తల్లుతున్నాడా? ఇప్పుడు ఆయన అన్న మాటలు ఏంటి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో రైతుల గురించి మాట్లాడాడు. అసలు అప్పుడు ఆ uria లేకపోతే ఎరువుల కొరత అటన్నిటిపైన మాట్లాడుతూ అప్పుడు ముఖ్యమంత్రి పదవే, ఇప్పుడు ముఖ్యమంత్రి పదవే, అప్పుడున్న అధికారులే ఇప్పుడు ఉన్నారు, అప్పుడు లేని కొరత ఇప్పుడు ఎందుకు అంటాడు?
అవును.
ఇప్పుడు దేశం మొత్తం ఉంది కొరత, కానీ ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది? అన్ని రాష్ట్రాల్లో ఉన్న కొరత ఏ ఎంత తీవ్రంగా ఉందో అంత తీవ్రంగా ఏపీలో ఉందా? ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి కేంద్ర మంత్రులతో మాట్లాడుతున్నాడు. కాకినాడ పోర్టుకు వచ్చినటువంటి ఆ లోడ్ అంతా ఆంధ్రప్రదేశ్కే మళ్ళిస్తున్నారు. ఇప్పటికీ డెబ్భై ఎనిమిది వేల టన్నుల నిల్వ ఉంది. ఇప్పటికి ఆల్రెడీ లక్ష టన్నుల పంపిణీ జరిగింది. నలభై ఏడు వేల టన్నులు కేవలం చంద్రబాబు ఫోన్ కాల్తో వచ్చాయి. కేంద్ర ఎరువుల శాఖ మంత్రికి ఆయన ఫోన్ చేయటం వల్ల అప్పటికప్పుడు నలభై ఏడు వేల టన్నులు ఏపీకి ఇచ్చారు. ఇక్కడ సమస్య గురించి కాదు నువ్వు మాట్లాడాల్సింది, సమస్య పరిష్కారం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా జరిగింది, చంద్రబాబు హయాంలో ఎలా జరిగింది? అప్పుడు ముఖ్యమంత్రి పదవే, ఇప్పుడు ముఖ్యమంత్రి పదవే, నువ్వు అన్నది కరెక్టే.
అవును.
అప్పుడు ఆ అధికారులే, ఇప్పుడు ఆ అధికారులే, నువ్వు అన్నది కరెక్టే. కానీ నువ్వు చంద్రబాబు లాగా చొరవ తీసుకున్నావా? కేంద్రంతో మాట్లాడటం ఉందా? వెంటనే హుటాహుటిన స్పందించి మరి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి సమస్య పరిష్కరించావా నువ్వు ఎప్పుడన్నా? ఆ రోజు నీ హయాంలో రైతుల క్షోభ, వాళ్ళ ఆవేదన, అంటే అసలు వాళ్ళ భూములే కబ్జా చేశారు కదా. వాళ్ళ పాస్ పుస్తకాల మీద నీ ఫోటో వేసుకున్నావు, వాళ్ళ పొలాల్లో సర్వే రాళ్ల మీద నీ బొమ్మ వేసుకున్నావు, డ్రిప్ ఇరిగేషన్ని రద్దు చేసావు, సబ్సిడీ, రైతు రథం అనే స్కీమ్ని రద్దు చేశావు, రైతు భరోసా పేరుతో ముప్పై వేల కోట్ల మోసం చేశావు. అసలు రైతు పేరెత్తే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా? అతను ఓడిపోయినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు? నేను యాభై నాలుగు లక్షల మంది రైతులకి బటన్లు నొక్కా, అంతేసా, ఏమయ్యా రైతుల ఓట్లు అంటాడు. అంటే రైతుల ఉసురు పోసుకున్నావు, అందుకే ఇవాళ రైతులు నీకు ఓటేయలేదు. ఇప్పుడేదో రైతుల పైన జగన్మోహన్ రెడ్డి మొసలి కన్నీరు గారిస్తే నమ్ముతారా? ఇప్పుడు మెడికల్ కాలేజీల గురించి మాట్లాడతాడు. ఏది ఇప్పుడు నేను పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాను, వాటిని ప్రైవేటు పరం చేస్తున్నాడు అంటాడు. ఇప్పుడు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లతో మెడికల్ కాలేజీలు బడ్జెట్, నువ్వెంత ఖర్చు పెట్టావు? నాలుగు వందల కోట్లు. ఎక్కడ ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు, ఎక్కడ నాలుగు వందల కోట్లు? అంటే నీలాగా నాలుగు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఖర్చు పెడితే అవి ఎప్పుడు పూర్తవుతాయి? ఇరవై ఏళ్ళక? ఇప్పుడు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లతో కాలేజీలు కట్టాలి, కానీ నువ్వు ఎంత ఖర్చు పెట్టావు? నాలుగు వందల కోట్లు. ఈ లెక్కన కట్టుకుంటూ వెళ్తే ఇరవై ఏళ్ల తర్వాత పూర్తయ్యే కాలేజీలు, అప్పటికి రాజు ఎవరు, రెడ్డి ఎవరు? అసలు ఏ స్కీమ్ అయినా ఏ పథకమైనా త్వరితగతిన పూర్తి చేయాలి. ఇప్పుడు డబ్బులు లేనప్పుడు అసలు అంత భారం ఎందుకు నెత్తినెత్తుకున్నావు? ఒక్క మెడికల్ కాలేజీ కంప్లీట్ చేసావా? అసలు మెడికల్ కాలేజీలు కావవి, అవేంటి మొండిగోడల కాలేజీలు. ఇప్పుడు అదేంటి మచిలీపట్నం, ఆ మచిలీపట్నం మెడికల్ కాలేజీకి ఎంత ఖర్చు పెట్టాలి? ఐదు వందల ఐదు కోట్లు ఖర్చు పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు? పదకొండు కోట్లు. ఎక్కడ ఐదు వందల ఐదు కోట్లు, ఎక్కడ పదకొండు కోట్లు? ఈ మెడికల్ కాలేజీలన్నీ నేను తెచ్చాను, వాటిని ప్రైవేట్ పరం చేస్తున్నాడంటే ఇప్పుడు అవి కంప్లీట్ చేయాలంటే పదివేల కోట్లు కావాలి. ప్రభుత్వం పదివేల కోట్లతో మరి వాటిపైన పెట్టే అంత సామర్థ్యం ఉందా? లేదు. కాబట్టే వాటిని పీపీపీ మోడల్లో టేకప్ చేస్తున్నారు. పీపీపీ మోడల్ వేరు, ప్రైవేటీకరణ వేరు. అంటే పీపీపీ మోడల్ నీకు అర్థం కాక నువ్వు అలా మాట్లాడుతున్నావా, లేదు ప్రైవేటీకరణ అనేటటువంటి ఒక బురద వాళ్ళ మీద వేద్దామని? ఇప్పుడు పీపీపీ మోడల్లో ఈ మెడికల్ కాలేజీలు చేపట్టిన నలభై రెండు శాతం సీట్లు పేద విద్యార్థులకే.
కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటి, రెండు వేల ఎనిమిది కల్లా ఇవి కంప్లీట్ అయిపోవాలి, రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఇవి కంప్లీట్ అయిపోవాలి, రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రవేశాలు జరగాలి, కాలేజీలు నడవాలి, ఫ్యాకల్టీ ఇవాళ పూర్తిగా ఉండాలి. పులివెందుల్లో మెడికల్ కాలేజీ పెట్టాడు. పులివెందుల్లో మెడికల్ కాలేజీ పెట్టావు, నీ సొంత నియోజకవర్గమే, నువ్వు ముఖ్యమంత్రివే, కనీసం హాస్టల్స్ కట్టావా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అతను మెడికల్ కాలేజీలు నేను అన్ని తెచ్చా, పదిహేడు తెచ్చా అంటే నవ్వు వస్తుంది అనమాట.
లేదు.
అంటే తను ఏది చెబితే జనం అది నమ్ముతారు అనుకునే భ్రమలు పోయాయి. ఇప్పుడు jagan ఏది చెప్పినా జనం నమ్మే పరిస్థితి లేదు. జగనే ఒక అబద్ధం, అబద్ధమే jagan అని వాళ్ళ అదేమంటే సూపర్ సిక్సా సూపర్ సెవెనా ఏదో ఎగతాళి చేస్తాడు. ఒక్క హామీ వీళ్ళు నెరవేర్చలేదంటాడు.
అదే అంటే కూటమి మీద నెగిటివ్ తీసుకొస్తూ ప్రజల్లోకి ఇంకా ఎలా ఇలా అక్కడ కూటమి మీద నెగిటివ్ తీసుకొస్తూ ప్రజల్లోకి వెళ్దాం అనుకుంటున్నారా?
ప్రజల్లోకి వెళ్తే ఈ సావు ఎందుకు? ప్రజల్లోకి వెళ్ళడు, మళ్ళీ ఎలహంకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు అతనికి సీరియస్నెస్ లేదా, లేకపోతే భయమా, అరెస్ట్ చేస్తారని భయంతో పారిపోతున్నాడా? ఇప్పుడు ఈ మాటలు ఇవాళ ప్రెస్ మీట్లో మాట్లాడి రేపొద్దున పద్దెనిమిదో తారీఖు అసెంబ్లీ మాట్లాడు, అక్కడికి వెళ్ళి
అసలు వస్తారా రారా?
ఎందుకు వస్తాడు? వెళ్ళనని చెప్పేశాడు కదా. కాకపోతే ప్రెస్ మీట్లు పెడతాడు. అసలు ఎందుకు నువ్వు అసలు అటువంటిప్పుడు ఎందుకు పోటీ చేశావు? నీకు అసలు ఓటేయటం దండగ కదా. అసెంబ్లీకి వెళ్ళను నేను ముఖ్యమంత్రి కాకపోతే అని చెప్పావా? ఇప్పుడు ఒకటి సూపర్ సిక్స్ వాళ్ళు బ్రహ్మాండంగా మరి అన్నదాత సుఖీభవ, రైతు ఖాతాలో ఏడు వేలు పడిపోయినాయి, ఇంకో ఏడు వేలు వచ్చే నెలలో వేస్తారు, ఇంకో ఆరు వేలు వచ్చే నెలలో వేస్తారు, ఇరవై వేలు ఇస్తామన్నారు, వాళ్ళ హామీ నిలబెట్టుకుంటున్నారు. మూడు వేల కోట్లు రైతులకు ఇచ్చారు నిన్నగాక మొన్న. నువ్వేం చేశావు? ముప్పై వేల కోట్లు మోసం చేశావు. కేంద్రం ఇచ్చేది కాకుండా పదమూడు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు, కేంద్రం ఇచ్చే ఆరు వేలు నొక్కాడు. మోసం కాదా అది? ఇప్పుడు వీళ్ళేంటి, కేంద్రం ఇచ్చేది కాకుండా పద్నాలుగు వేలు ఇస్తున్నారు రైతులకి.
అది
లేకపోతే ఇప్పుడు ఇదేది తల్లికి వందనం. నువ్వేమని చెప్పావు ఆ రోజు? నీ భార్య భారతీ మేడం ఇంటింటికి వెళ్ళి ఏమని చెప్పింది? ఇప్పుడు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పింది. ఇచ్చారా? ఇప్పుడు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నాడు, ఇచ్చాడా? తర్వాత ముఖ్యమంత్రి కాగానే ఒక బిడ్డకే ఇస్తానన్నాడు. ఇప్పుడు ఇవాళ ఏంటి, ఇద్దరు బిడ్డలుంటే బ్రహ్మాండంగా ఇరవై ఆరు వేలు, ముగ్గురు బిడ్డలుంటే ముప్పై తొమ్మిది వేలు. అసలు ఏంటి, ఒక ఉమ్మడి కుటుంబంలో అయితే పన్నెండు మంది బిడ్డలు ఉన్నారంట, పన్నెండు మందికి తల్లికి వందనం ఇచ్చారు.
అంటే అసలు అక్కడ ఆ ఒక్క కుటుంబానికే నీకు లక్ష యాభై ఆరు వేలు వచ్చింది. అంటే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తలా పదిమూడు వేలు ఇస్తుంటే ఇప్పుడు నువ్వేం చేసావు? నిరుద్యోగం పెంచావు. కేంద్రంలో పదిహేను శాతం నిరుద్యోగం ఉంటే కేంద్ర స్థాయిలో జాతీయంగా ఆంధ్రప్రదేశ్లో ముప్పై శాతం నిరుద్యోగం. అందుకు కాదు యువతరం అంతా నీ మీద తిరగబడింది, యువగళం అంటూ లోకేష్ వెంట నడిచింది. ఇవాళ బ్రహ్మాండంగా పది లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారు. ఒక ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అవుతున్నాయి. ఆరు లక్షల మందికి ఉపాధి వస్తుంది. మెగా డిఎస్సి రేపొద్దున ముఖ్యమంత్రి చేతుల మీదకి వాళ్ళ సర్టిఫికేట్లు అందుకుంటున్నారు, అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకుంటున్నారు. రేపు పద్దెనిమిదో తారీఖు మెగా డిఎస్సి సభ ఒకటి పెడుతున్నారు, పంతొమ్మిదో తారీఖు. నువ్వేం చేసావు? దగా డిఎస్సి చేసావు. ఇప్పుడు మెగా డిఎస్సి పెడతాను అన్నావు, కానీ ఆరు వేల పోస్టులతో ఎలక్షన్ ముందు పెట్టావు, అది కూడా జరపలేదు. అది దగా డిఎస్సి అని ఎవరంటున్నారు? నీ చెల్లి అంటోంది. ఇప్పుడు యువతకు మోసం చేశాడు, మహిళలకు మోసం చేశాడు, మద్య నిషేధం చేస్తా అన్నాడు, చివరికి మద్యం కుంభకోణం చేశాడు.
అదే
ఇవాళ మద్యం కుంభకోణంలో అందరు అరెస్ట్ అయ్యి జైళ్ళకి వెళ్తున్నారు. అరే జే బ్రాండ్ మద్యం అని చెప్పి తెచ్చి విషం వాళ్లతో తాగిచ్చి దగ్గర దగ్గర ఒక లక్ష మంది చనిపోయారు. నలభై ఐదు లక్షల మంది కిడ్నీలు లివరు దెబ్బతిన్నాయి. మహిళలు ఉసురు పోసుకున్నాడు. అసలు ఏ వర్గానికి నువ్వు న్యాయం చేసావని నువ్వు వాళ్ళని మీరేం చేయలేదని ఆ నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఒక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పరిపాలన అధ్వానం అంటున్నాడు. ఈ ప్రభుత్వం అధ్వానంగా పరిపాలన చేస్తోంది అంటున్నాడు. ప్రతిపక్షం అధ్వానంగా పనిచేస్తోంది, ప్రభుత్వం బ్రహ్మాండంగా సమర్థంగా పనిచేస్తోంది. కానీ ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్వానంగా పనిచేస్తోంది. అసెంబ్లీకి పోదు, లేకపోతే ఆందోళనకు పిలిపిస్తే ఆందోళనలో పాల్గొనరు. నిన్న అన్నదాత పోరు అన్నాడు, వెళ్ళావా నువ్వు? నీ మంత్రులు వెళ్ళారా నీ హయాంలో? అంటే అన్నదాత పోరు అని నువ్వు పిలిపిస్తే కనీసం ఒక్క రైతు రాలేదంటే చివరికి నీ కార్యకర్తలకే రైతు కండవాలేసి రైతులు ముసుగేసావంటే ఎవరు నమ్ముతారు జగన్ని? రైతులు నమ్మే పరిస్థితి లేదు, మహిళలు నమ్మే పరిస్థితి లేదు, యువత నమ్మే పరిస్థితి లేదు.
అదే. Thank you sir.
నమస్తే.